Praise Lord. క్రీస్తునందు ప్రియులారా, మరొక దినాన సిలువలో ప్రభువారు పలికిన శ్రేష్టమైనటువంటి మాటల్లో రెండవ మాటను మీకు తెలియచేయడానికి, తద్వారా ఆధ్యాత్మికతమైన జీవితంలో మిమ్మల్ని బలపరచడానికి యేసయ్య నా జీవితంలోనూ వింటున్నటువంటి మీ జీవితంలోనూ అనుగ్రహించిన విధానాన్ని బట్టి, ఈ అవకాశమును ఇచ్చిన ప్రభును బట్టి నేను ఎంతో స్తుతిస్తా ఉన్నాను ప్రియులారా. ఈ రెండవ మాటను పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి మనం జ్ఞాపకం చేసుకుని ఉందామా? బైబిల్ గ్రంథము నుండి లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వచనంలో ప్రభువారు సిలువలో పలికినటువంటి రెండవ మాటను మనం చూస్తాం. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. ప్రియులారా, ప్రభువారిని సిలువ వేసినప్పుడు ఆయనకు కుడి ప్రక్కన ఒక దొంగను, ఎడమ ప్రక్కన మరొక దొంగను, వారిని కూడా సిలువలో ఉంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ మాటలో ఒక అద్భుతమైనటువంటి సందేశం దాగి ఉంది. ఒక దొంగ అంటాడు, నిన్ను నువ్వు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించు అన్నటువంటి భావముతో ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకు ఆయన ఈ విధంగా మాట్లాడుంటాడంటే, సిలువలో నుండి ప్రభువును అపహాస పాలు చేస్తున్నటువంటి, మరి ఆ సిలువ క్రింద, సిలువ దిగువన ఉన్నటువంటి ప్రజలు అపహాసపు పాలు చేస్తుంటే, మరి వారితో కలిసినటువంటి ఇతను ప్రియులారా మరి అదే భావముతో ప్రభు దగ్గర మాట్లాడుతూ ఉన్నాడు. గ్రహించలేని వాడుగా ఇద్దరు దొంగలు సమీపంగానే ఉన్నారు, కానీ ఈ దొంగ మరి ప్రభు ఇచ్చడి ఆ ప్రేమ, ప్రభు ద్వారా అనుగ్రహించబడే ఆ రక్షణ యొక్క విలువను ఎరుగనటువంటి వాడుగా మనకు కనిపిస్తూ ఉంటాడు. మరొక దొంగ ఉన్నాడు. ఆయన ప్రియులారా సిలువకు దిగువన ఉన్నటువంటి ప్రజల వైపు చూడట్లేదు, కానీ ఆయన యేసు వైపు చూస్తా ఉన్నాడు. ఎందుకంటే ఆయన మొదటి మాటలోనే చెప్పాడు, వీరేం చేస్తా ఉన్నారో వీరు ఎరుగరు గనక క్షమించండి అని ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభువు చేసినటువంటి ప్రార్థన ఆ దొంగ విన్నప్పుడు ఆ మనసులో ఉన్న భావం ఏంటంటే, నన్ను కూడా ప్రభు క్షమిస్తాడు. అందుకని ఆయన అంటున్నాడు, ప్రభువా నీ రాజ్యముతో నీ వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. వెంటనే ప్రభు చెప్పిన మాట ఏంటో తెలుసా? నేడే నీవు నాతో కూడా పరదేశులో ఉంటావు అని చెప్పి దేవుడు తన వాక్యం ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. బైబిల్లో ఒక మాట ఉంది, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతా ఉన్నారని. ప్రియులారా, మరి ఈ దొంగ మరి ప్రభు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేదు. కానీ రెండవ దొంగ ఆ ఉన్నతమైన అవకాశాన్ని ఆయన ప్రియులారా సద్వినియోగం చేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియులారా, ఇది నాన్న ఎన్నో మారులు ఎన్నో పర్యాయాలు సువార్తను వింటున్నాం ప్రియులారా. కానీ మనలో ఉన్నటువంటి నిశ్చయత ప్రభు దగ్గరకు వెళ్ళాలి అన్నటువంటి గురి లేనటువంటి వారిగా చాలామంది మిగిలిపోతా ఉన్నారు ప్రియులారా. ప్రభు మన కొరకు దాచి ఉంచిన ఆ ఉన్నతమైనటువంటి స్థలములోనికి మనం వెళ్ళాలి. దొంగ ప్రియులారా ఎప్పుడు ప్రార్థనా స్థలాలకు కానీ ఉజ్జీవ కూటాలకు కానీ వెళ్ళినట్లుగా మనకు కనిపించదు. కానీ అతడు దొంగ అయినప్పటికీ కూడా కొన్ని క్షణాల్లో ఆయన మరణిస్తాడు. అయితే ఆ క్షణాలలో ప్రభు దగ్గర తన యొక్క విశ్వాసాన్ని కనపరుస్తూ ఉన్నాడు. ప్రభువే నిజరక్షకుడని, ఆయనే లోకరక్షకుడని, పాప విమోచకుడని, పాపములను క్షమించు దేవుడని ఆ సిలువలో ప్రియులారా ప్రభు వైపు చూచి ఆయనను విశ్వసించినట్లుగా మనం చూస్తా ఉన్నాం ప్రియులారా. మరణించు ఆ కొద్ది క్షణాలలో తన జీవితాన్ని మార్చుకున్నాడు. ప్రభు ఒక్కడే మోక్షం ఇవ్వగలడని గుర్తించాడు. దేవుని వైపు చూచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఈ దినాన్న ఎన్నో సంవత్సరాలుగా ఆధ్యాత్మికత విశ్వాసంలో మనం కొనసాగుతూ ఉంటున్నాం. అయితే ప్రియులారా, ప్రభు ఉండు చోటుకు మనం వెళ్ళుట కొరకైనటువంటి పరిస్థితులు మనలో ఉన్నాయా? ఒకవేళ లేకపోయినట్లయితే ప్రభువు ఈ ఉదయకాల సమయంలో మనకి ఒక శ్రేష్టమైన అవకాశాన్ని ఇస్తా ఉన్నాడు ప్రియులారా. మన జీవితాలను మనం మార్చుకోవాలి. మనలో ఉన్నటువంటి ప్రతి విధమైన కఠినమైన ఆ మనస్సును ప్రభు రక్తము చేత కడుక్కొని మన జీవితాలను ప్రభుకి ఇవ్వగలిగితే అంతకు మించినటువంటి గొప్పదేముంది ప్రియులారా? ప్రభును కలుగుండటమే గొప్ప జీవితం, ప్రభుని విశ్వసించడమే గొప్ప జీవితం ప్రియులారా. ఇది నాన్న అటువంటి ఉన్నతమైన స్థితి, దొంగ కనికరింపబడి క్షమింపబడి ప్రభు ఎలాగు నాకు ఉన్నతమైన అవకాశమును అనుగ్రహించారు. అటువంటి గొప్ప అవకాశాన్ని ప్రభు మనకు కూడా ఇచ్చి ఉన్నారు. కనుక మనము నమ్మి ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన ప్రేమించు వారంగా ఉంచబడదాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, నీవెంత కరుణమూర్తివి నాయన, ఎంత దయగలిగిన దేవుడవు తండ్రి. ప్రభువా, మా నాయన సిలువలో వేలాడుచున్నప్పటికీ, గాయములు పాలై ఆ రక్తము నాయనా మాతని కారుతున్నప్పటికీ కూడా ఇంకా మీలో ఉన్న తపన నాయన మనుష్యులను రక్షించాలని, పాపములో నుండి విడిపించాలన్నటువంటి ఆలోచన ఎంత గొప్పది నాయన. దేవా, ఈ దినాన్న ఈ సందేశాన్ని వింటున్నటువంటి వారి జీవితాల్లో పశ్చాత్తాపమును మీరు కలుగు చేయండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. May God bless you.